ओम ऋणकारा सनक्यत भितानलसिकाम सौहक्लेम कलाम विप्रतेम सवर नंबर धारणेम्बर सुदात होतांत्रने त्रोज्वलाम वंदे पुस्तका भाषा मंगकुष दराम स्वर्गभूषिता मुच्छवलाम त्वाम गौरीम त्रप्राम परात प्रगलाम सृच्छक्रसम शारिने कनकदुर्गा देवताये नमः శ్రీ దుర్గా దేవం దేవతాభ్యో నమ దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు కృష్ణం వందే జగద్గురు శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ అర్జునం వందే జగదే కవీరం ఇప్పుడు మనము ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి జాతకాలు ఎలా ఉండబోతున్నాయి పూర్వజన్మ పాపపు కర్మలు శుభ కర్మలు ఈ మొత్తం ఈ సంవత్సరం అంతం కూడా అంతం వరకు కూడా ఏ విధంగా మనకి పరిణమించబోతున్నాయి అలాగే అదృష్ట యోగాలు ఎలా యాక్టివేట్ అవుతాయి అదృష్ట యోగాలు ఉంటాయి కానీ యాక్టివేట్ ఎలా అవ్వాలి ఇలాంటివి అలాగే ధన సంపాదన చాలా పేదరికంలో ఉన్నామండి మేము అప్పుల బాధలో ఉన్నామండి అసలు ధన సంపాదన రావట్లేదండి అంటే ధనాన్ని ఎలా మేనిఫెస్ట్ చేసుకోవాలి అందరూ కూడా ఇప్పుడు యూనివర్స్ యూనివర్స్కి చెప్పుకో అంటున్నారు కదా యూనివర్స్కి చెప్పుకుంటే మేనిఫెస్ట్ అవుద్ది అని అలా నువ్వు విశ్వం నుంచి నువ్వు ఎలా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి ఎనర్జీని ఇవన్నీ కూడా సశాస్త్రీయంగా సహేతుకంగా మనము ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం నేను మీ ముల్లపూడి ప్రొఫెసర్ డాక్టర్ సత్యనారాయణమూర్తిని మరి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మొట్టమొదటగా మనకు ఉన్నటువంటి గ్రహ స్థితి గతులు చూద్దాం మనము శని శనివకరించి రాశిలో ఉన్నాడు రాహువేమో కుంభరాశిలో ఉన్నాడు ఆ తర్వాత ఈ యొక్క కేతువు నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు సింహరాశిలో ఉంటాడు ఆ తదనంతరం మనకి కర్కాటక రాశిలోకి వస్తాడు గురుడు రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరు వరకు మిథున రాశిలో ఉండి ఆ తదనంతరం మనకి ఈ యొక్క రాశిలోకి పరిణమిస్తాడు కర్కాటక రాశిలోకి అలాగే ఇప్పుడున్నటువంటి గ్రహ పరిస్థితుల రీత్యా మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పన్నెండు రాశుల వారికి ఒక్కొక్క రకంగా మనకి అదృష్ట యోగం కలుగుతుంది ఈ యొక్క మీనరాశిలో కుంభరాశి వారికి మేషరాశి వారికి ఏల్నాట్స్ అని జరుగుతుంది మనము పూర్వజన్మ కర్మలు అనేటటువంటివి ఆ ఎప్పుడో జరిగినవి ఇప్పుడు మన మీద అటాక్ చేస్తాయి ఏంటండి అని అంటాం ఎప్పుడో ఒక మూడు నెలల క్రితం సంవత్సరం క్రితం రెండు సంవత్సరాల క్రితం చేసినటువంటి దొంగతనాలు కానీ మర్డర్లు కానీ పోలీసు వాళ్ళు లేట్ అయినా కానీ ఏ విధంగా అయితే పట్టుకుంటారో ఆ విధంగా గ్రహాలు కూడా మనకి తప్పకుండా చిత్రగుప్తుడు చిత్రగుప్తుడు అంటే ఏంటండి బ్లాక్ బాక్స్ అందులో చిత్రము గుప్తంగా అంటే సీక్రెట్గా మన మనసులో ఉండి రాస్తాడు అంటే అక్కడ పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు పండితులు ఏమని యముడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా మళ్ళీ డిస్కషన్స్ ఏమి ఉండవండి ఇంకా మనం మన యొక్క మనస్సు పొరల్లో జరిగినటువంటి మనం చేసినటువంటి పాప కర్మలు మంచి పనులు చెడ్డ పనులు ఇవన్నీ కూడా అక్కడ బ్లాక్ బాక్స్లో మన ఆత్మ సాక్షి లోపల ఉన్నటువంటి ఆత్మ చెప్తూ ఉంటుంది మనం ఏం పని చేసాము ఏం పని చేయాలి అనే ఆలోచనతో సహా అందుకే మనసా వాచా కర్మణ శుద్ధి అయి ఉండాలంటారు అవన్నీ కూడా బాక్స్లో మనకి నమోదు అయిపోయి ఉంటాయంట చిత్రగుప్తుడు బ్లాక్ బాక్స్ లాంటి వాడు అది తీసుకెళ్ళి తర్వాత మనం శరీర త్యాగం చేసిన తర్వాత తే ప్రయాంతి లాస్ట్ లో శంకరాచార్యులు వారు చెప్తారు తే ప్రయాంతి లాస్ట్లో ఆఖరిగా వెళ్ళిన తర్వాత ఇక అది ప్లే చేస్తారనమాట అక్కడతో మనకు అర్థమైపోద్ది ఏ ఏ పొరపాట్లకి ఏ ఏ తప్పులకి ఏ ఏ శిక్షలు అనేటటువంటిది గరుడు పురాణం నిర్వచించింది కాబట్టి గరుడు పురాణంలో చెప్పిన దాన్ని బట్టే మనకి ఈ పాపాలకి శిక్ష అని అంటాం కొంతమంది చెప్తుంటే ఏ అంతా సొల్లు చెప్తున్నావు అది ఇది అనేటటువంటి వాళ్ళకి కూడా ఖచ్చితంగా శిక్ష ఉంటుంది ఎందుకంటే మంత్రత్యాగి భవేన్ దరిద్రత గురు త్యాగి భవేన్ మృత్యుహు అన్నారు అంటే మంత్రాన్ని వదిలేస్తే కేవలం నువ్వు దరిద్రుడివే అవుతావు కానీ గురువుని నిందించిన గురువుని వదిలేసిన నువ్వు మృత్యువు గ్యారంటీ అని క్లియర్ గా శాస్త్రాలు చెప్తున్నాయి కాబట్టి మన అందరం కూడా ఏం చేయాలండి అంటే మనము మన చేతిలో స్వామి వివేకానందులు వారు చెప్తారు ఎవ్రీ వన్ ఈజ్ ద మాస్టర్ ఆఫ్ ఇస్ ఫేట్ అని మన భవిష్యత్తుకి మనమే మూలకర్తలం మంచిగా కావాలి అనుకుంటే మనం మంచిగా చేసుకోవాలి ఈ జన్మలో నెక్స్ట్ జన్మలో అయినా మంచి రావాలి అనుకుంటే ఆగామి కర్మ ప్రారంధ కర్మ సంచిత కర్మ ఇలాగా అనేక రకాలైనటువంటి కర్మలు ఉంటాయి క్యూములేటివ్ కర్మలు ఆ కర్మలను బట్టే జరుగుతాయి కాబట్టి ధనయోగం రావాలంటే అందరూ ఏం చేస్తారంటే ఏమండి నాకు ధనయోగం పని చేస్తున్నానండి కానీ నాకు కలిసి రావట్లేదండి అని అంటారు అది వాస్తవం అది యాక్టివేట్ అవ్వాలి సెల్ ఫోన్ ఏ విధంగా అయితే ప్రతిరోజు ఛార్జ్ చేసుకుంటారో మీరు రీఛార్జ్ కూపన్ ఓపెన్ అయిపోగానే రీఛార్జింగ్ ఎలా చేసుకుంటారో చా ఇవన్నీ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట లాఫ్ క్రియేషన్ సేమ్ ఉంటుంది అణువులో ఎలా ఉందో బ్రహ్మాండంలో బయట బ్రహ్మాండం అంటే విశ్వంలో ఎలా ఉంటుందో మనకి చిన్న అణువు అనేటువంటి బాడీలో ఎలా అయితే సూర్య చంద్రులు అన్ని తిరుగుతున్నాయో అలాగే ఈ యాక్టివేషన్ ఆఫ్ చార్జెస్ యాక్టివేషన్ ఆఫ్ సెల్స్ ఇవన్నీ కూడా జరగడం ఖాయం అనమాట కాబట్టి ధన యోగాలు మనం పుట్టించుకోవచ్చు అలాగే అప్పుల బాధలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ అప్పుల బాధ నుంచి మనం బయటపడొచ్చు కాకపోతే దాని మార్గం చూపించే వాళ్ళు ఉండాలి కదా ఉద్యోగం రావట్లేదండి ఉద్యోగం రాకపోతే ఏం చేయాలన్నా ఉద్యోగం రావట్లేదు ఉద్యోగం రావట్లేదు అని ఇంట్లో బాధపడుతూ కూర్చుంటే రాదు మనం మనం చేసినటువంటి గుడ్ కర్మ మనకు పుష్ చేస్తుంది ముందుకు తోస్తుంది వెళ్ళి ఎవరినైనా కలువు అని మంచి వాళ్ళని పరిచయం చేస్తుంది ఆ మంచి వాళ్ళు వెళ్ళి మిగతా మంచి వాళ్ళని పరిచయం చేస్తూ ఉంటారు అప్పుడు ఎక్కడో ఒక చోట వర్కౌట్ అవుతుంది అలా కాకుండా చెడు కర్మ కూడా ఇక్కడ బ్యాడ్ కర్మ కూడా వెంటనే వస్తుంది బ్యాడ్ కరమని చెడ్డ కూడా పంపుద్ది నీకు చెడ్డవాడు ఏం చేస్తాడు నీకు కోట్ల రూపాయలు వస్తుంది బిజినెస్ నెంబర్ టూ బిజినెస్ అని చూపిస్తాడు మంచోడేమో నీకు పది రూపాయలే వస్తుంది నాయన నీకు చాలా తక్కువ వస్తుంది పదివేలే వస్తుంది నెలకొని చూపిస్తాడు మనం మంచి చెప్పిన ప్రకారమే వెళ్ళాలి ఈ రిస్క్ ఉంది కదా అని చెప్పేసి చెడ్డ వాళ్ళకి వెళ్తే పోలీసులు పట్టుకుంటారు ఆనేస్తారు ఈ విధంగా పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు చాలా వాళ్ళు ఏమనుకుంటారంటే మేము కబ్జాలు చేసాము మేము చాలా వాళ్ళం మేము మామూలు మనుషుల డబ్బు అనుకుంటారు కానీ వాళ్ళకి చచ్చిపోయేటప్పుడు పక్షపాతం మీరు చూసుకోండి వాళ్ళతో ఇప్పుడు పెద్ద రౌడీలుగా చలామణి అయినటువంటి ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు ఎమ్మెల్యే కంటెస్టెంట్స్ గా చేసిన వాళ్ళు అంతా కూడా కుక్క చావు చచ్చిపోయారు వాళ్ళంతా పరాలసిస్ వచ్చి బెడ్ మీద లాస్ట్ ఆరేసినెళ్ళు ఇవి ప్రవచనకారులు జ్యోతిష్కులు చెప్పరు ఎందుకంటే ఏ వాళ్ళ రాజకీయ నాయకులు కదా వాళ్ళతో మనకేంటని వాళ్ళు రాజకీయ నాయకులు వీళ్ళనైనా లేకపోతే మంత్రులైనా సీఎంలైనా ఎవరైనా మనిషి యమధర్మరాజు ముందు సేమ్ అనమాట అందువలన మనం చాలా ధర్మంగా న్యాయంగా మనం ముందుకెళ్ళినప్పుడు మాత్రమే మనం సక్సెస్ అనేటటువంటిది మనం చూడగలుగుతాం కాబట్టి మనం ఏం చేయాలండి అని అంటే ఈ యొక్క రాశి వారంతా కూడా మనము పన్నెండు రాశుల వారు కూడా ఆ దేవతా వృక్షాలను మనకు ఉన్నాయండి మారేడు చెట్టు నేరేడు చెట్టు జువ్వి చెట్టు జమ్మి చెట్టు ఆ తర్వాత ఈ యొక్క దత్తాత్రేయుడు మనకి ఇచ్చినటువంటి మేడి చెట్టు ఇవన్నీ ఉంటాయి అరవై నాలుగు యోగిని గణాలు ఇవన్నీ ఉంటాయి వాటిని పూజ చేసుకోవడం వాటికి ప్రదక్షిణాలు చేసుకోవడం వీటి ద్వారా మనం ఏం చేస్తామండి అంటే మనకి ఆ కర్మలన్నీ కూడా తొలగిపోయి చక్కగా మంచి కర్మలు మంచి అదృష్టాలు ఇవన్నీ వస్తాయి అదే పనిగా మనము పూజలే చేసుకుంటూ ఉంటామండి కుంకుమ వేసి పసుపులేసి లేదా మంత్రాలు ఇచ్చారండి మంత్ర జప అనుష్ఠానాలు చేసుకుంటామండి మేము ఎవరికి కూడా దాన ధర్మాలు చేయమండి లేకపోతే మేము ఎవరికి కూడా మంచి పనులు చేయమండి అనుకునేటటువంటి వాళ్ళకి మంత్రాలన్నీ కూడా సిద్ధించవు కాబట్టి ఇక్కడ కావాల్సింది ఒకటే ఏమిటంటే నీకు ఎవరితో పనుంది ధనలక్ష్మితో పనుంది నువ్వు ఒక పర్సన్ కలుస్తున్నావు అండి పర్సన్ కలుస్తున్నప్పుడు నీకు అపాయింట్మెంట్ కోసం నెంబర్ పెడతాం దేనికి పెడతాం నీకు పని ఉంటే నీ కర్మని ఎలా తప్పించుకోవాలి అన్నదానికి అపాయింట్మెంట్ కోసం పెడతాం అలా చేస్తేనే వస్తుంది మనకి అలాగే మనకే సలహాలు ఇవ్వాలని ఫోన్ చేసే వాళ్ళకి రెండోసారి రానిస్తాం మనం రానిమాం కదా కాబట్టి అలాగే యముడు కూడా ఎంతే అనమాట లావ్ క్రియేషన్ క్రియేట్ చేశారు దాని ప్రకారం మనం ముందుకెళ్తే ఇవన్నీ యాక్టివేట్ అవుతాయి ఏ విధంగా ధనయోగం రావాలి ఏ విధంగా అయితే దరిద్ర యోగాలు ఇవన్నీ కూడా పోవాలి ఇవన్నీ కూడా మేము చెబుతాం సిన్సియర్గా సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళకి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనందరం కూడా అమెరికన్ టెక్నాలజీని ఉపయోగించి నాసా రిపోర్ట్స్ను ఆధారంగా తీసుకొని చేసుకొని యాంగులర్ మొమెంటంలు విలాసిటీ ఆఫ్ ద ప్లానెట్స్ ఇలాంటి మోడర్న్ కాన్సెప్ట్స్ని ఫిజిక్స్లో తీసుకొని మనము మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని బ్లెండ్ చేస్తూ మనము చెప్పేటటువంటి ఈ జ్యోతిక జ్యోతిష విశ్లేషణలో మీకు ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి ఎప్పుడు మీకు వివాహాల ఎప్పుడు విడాకులు అవుతాయి ఎప్పుడు మీ ఉద్యోగాలు వస్తాయి ఇప్పుడు మీరు యాక్సిడెంట్లు అవుతాయి ఇలాంటి సంపూర్ణ జాతకం మీరు తెలుసుకోవచ్చు ఇది రాజు ఫలాలు కాబట్టి కోటాను కోట్ల మంది కామన్ ప్లాట్ఫార్మ్ మీద చెప్తాం అలాంటి వాళ్ళ కోసం ఈ ఛానల్ ఓనర్లు అయినటువంటి వేణు దత్తాత్రేయ మౌర్య మౌళి తర్వాత ఈ యొక్క దీపు స్టార్ తర్వాత మాడు పార్థు వీళ్ళందరూ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్తో ప్రజలకు ఎక్కువ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో మీకు వెసులుబాటుని కలిగిస్తున్నారు అటువంటి వాళ్ళు మాకు కాంటాక్ట్ చేయొచ్చు మేము బ్రహ్మాండంగా చెప్తాం మీకు ఎంతో ప్రేమతో ఇకపోతే మీరు ఏం చేయాలంటే ఈ ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఎలా పనిచేస్తాయో ఈ వీడియోలో చెప్తాం మనం సింహరాశి ఈ సింహరాశి వారికి అందరికీ కూడా మనకి సప్తమంలో రాహు నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు జరుగుతూ ఉంటుంది అలాగే మనకి జన్మంలో ఉన్నటువంటి ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన మనకి కాస్త టెన్షన్ ఉంటుంది అండ్ ఈ చాదస్తం ఎక్కువగా ఏర్పడుతూ ఉంటుంది కోపం అధికంగా ఉంటుంది అనమాట అందువల్ల కొత్తగా మనం ఏదైనా సరే పనులు స్టార్ట్ చేయాలంటే ఆ పనులన్నీ కూడా ఆలస్యం అవ్వడం ఆ మనం చాదస్తంగా రేపు చేద్దాంలే అని ఉండడం అలా వెళ్తాయి అండ్ ఎవరైతే మీరు పనులు కేటాయిస్తారో వాళ్ళంతా సరిగ్గా చే చేయకపోయేసరికి మీకు మండిపోతుందనమాట అందువల్ల వాళ్ళని లెఫ్ట్ అండ్ రైట్ వాయించబడేస్తారు ఇక ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి బ్రహ్మాండమైనటువంటి ఆదాయాలు మీరు సంపాదించడం అనేటటువంటిది జరుగుతుంది ఇకపోతే లాస్ట్ మా సంవత్సరం కంటే కూడా లాస్ట్ నెలల కంటే కూడా బ్రహ్మాండంగా సంపాదిస్తారు అండ్ ఉద్యోగ విషయంలో కాస్త టెన్షన్ అనేటటువంటిది ఏర్పడుతుంది ఇక ముందుకు వెళ్ళాలా మనకి అక్కర్లేద్దా అనేటటువంటి టెన్షన్ ఉంటుంది ఈ ఉద్యోగాల విషయంలో మీకు భద్రత అనేటటువంటిది ఉంది ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ భయపడాల్సినటువంటి అవసరం లేదు పిల్లల గురించి కూడా మీకు ఏమైపోతారో పిల్లలు సీట్లు వస్తాయో రావో వీళ్ళ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి బాగుంటాయో బాగుండవో అని ఇలా మీరు అనేకమైనటువంటి టెన్షన్స్ కు గురవుతారు అసలు ఏ విధమైన టెన్షన్స్ కూడా మీరు ఆ పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు చక్కగా బ్రహ్మాండంగా అంతా కూడా మీకు స్థిరపడిపోతారు అదే విధంగా ఈ యొక్క అష్టమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన పనులన్నీ ఒకటికి రెండు సార్లు లేటుగా అవడము ఆ పనులన్నీ కూడా మీరు సక్సెస్ఫుల్ గా ఒకటోసారి అవ్వలేదు రెండోసారి అవ్వలేదు మళ్ళీ మనం తర్వాత చేస్తాంలే అని వదిలేయకుండా మీరు మంచిగా మళ్ళీ ట్రై చేస్తూ ఉండాలి ఈ విధంగా చేస్తున్నప్పుడు గ్రాండ్ సక్సెస్ అనేటటువంటిది మీరు చూస్తారనమాట అలాగే మనం ఏం చేయాలండి అంటే ఈ రాశి వారికి మనకి పెళ్ళిళ్ళ మీద బాగా దృష్టి వెళ్ళిపోతుంది ఆ తల్లిదండ్రులకి పాపం మగపిల్లలు చెప్పుకోలేక నాకు పెళ్లి చేయి నాకు వయసు వచ్చేసిందని చెప్పలేక ఇది అవుతారు ఆ ఆడపిల్లల పెళ్ళిళ్ళైతే మాత్రం ఆడపిల్లల తల్లిదండ్రులు ఆలోచిస్తారు పెళ్లి చేయాలని కానీ మగవాళ్ళకి పెళ్లి చేయాలంటే వీడు వెళ్ళి చెప్పలేడు కదా నేను ఆగలేకపోతున్నానని అందువలన మగపిల్లలంతా కూడా వీళ్ళు పెళ్ళిళ్ళకి చేసేసుకుంటే మంచిది అనమాట ఈ యొక్క సింహరాశి వాళ్ళకి లేకపోతే ఇప్పుడు అమెరికా ఎలాగే తయారైపోయిందంటే మగోళ్ళు మగోళ్ళు పెళ్ళిళ్ళు చేసేసుకుంటున్నారు అలాగే ఇటీవల ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు వాళ్ళ భార్య పాపం పిల్లలు మంచిగా ఉన్నారు మంచిగా ఉంటే పనిలో సాయం చేస్తుంది కదా అని ఇండియా నుంచి ఒక పెద్ద ఆవిడని ఆడావిడిని తీసుకొచ్చే సిటిజన్షిప్ వస్తుందని ఆడది ఆడది పెళ్లి చేసేసుకున్నారు పని మనిషిని ఇంటి పెళ్ళాము మా శిష్యుడు పెళ్ళాము సిటిజన్షిప్ పారిపోయింది ఆ ఇల్లు అంతా వాడి పేరు మీద రాయించేసుకుంది ఈ ఇంకో ఇల్లు కూడా కొనేసింది పాపం మావాడి పాపం ఇండియా వచ్చేసి తల్లితో ఉంటున్నాడు ఏమిటి రానైనా ఈ అంటే వీర బ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినట్టు జరిగిపోతుంది కాబట్టి మీరు ఇంకా పాతగా వద్దు అసలు పాత రోజుల్లో బ్రతకొద్దు అసలు అంత చాలా అలకొల్లం అయిపోతుంది కాబట్టి సింహరాశి వాళ్ళందరూ కూడా తొందరగా పెళ్లిళ్ళు చేసేసుకోండి అండ్ ఈ యొక్క రాశి వారికి మీకు చక్కగా డబ్బు సంపాదన మీద డబ్బు వచ్చిన ధర సంపాదిస్తాయి ఇల్లు కట్టిన ధర సంపాదిస్తాయి ఈ లోపల లేచిపోద్దురాయన ఈ మీరు లవ్ చేసిన వేరే వాడు మీకంటే గట్టోడి దగ్గరితో లేచిపోతుంది భార్య కూడా నువ్వు వాళ్ళు చెప్పినట్టు తినకపోతే వెంటనే డైవర్స్ ఇచ్చి పడేస్తున్నారు అసలే కోర్టులు పోలీసులు మొత్తం అంత ఆడవాళ్ళకి అనుకూలంగా ఉన్నారు కాబట్టి దయచేసి ఈ విషయంలో కాస్త శ్రద్ధ పెట్టుకోండి అష్టమశ్ర అంటే అదే సప్తమ సప్తమరాహు అంటే అదే భార్యాభర్తలు ఒకళ్ళు ఒకళ్ళు తండవాదాలు చేసేసుకుంటా ఉంటారు అనమాట కాబట్టి ఈ అక్రమ సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు వెంటనే వదిలేసుకోండి అయినా ఎందుకంటే అవన్నీ ఫలితం ఏమి ఉండవు అనమాట దైవ సాధన చేయండి తర్వాత ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి రైతుల పరిస్థితి బ్రహ్మాండంగా ఉంది తిరుగులేదు ఏ ఇనప వ్యాపారము స్క్రాప్ ఐరన్ ఒక కిరాణా షాపు బట్టల షాపు హోటళ్ళ బిజినెస్లు బజాజ్ ఎలక్ట్రానిక్స్లు ఇలాంటి ఎలక్ట్రానిక్స్ ఫ్యాక్టరీలు రన్ చేస్తున్న వాళ్ళ పరిస్థితి కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది అండ్ ఇది వచ్చే ఇది వచ్చేసరి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీరు ఏం చేయాలా మనము ఆ రాహు జపం చేసుకోండి రాహు స్తోత్రాలు చదవండి రాహు కిలోంపావు మినిమల్ని పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను నుంచి పేద బ్రాహ్మలకి శనివారం ఉన్నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే ఆ శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి శనికి పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మలకి మనం శనివారం నాడు ఉదయం ఎనిమిది ఐదు నిమిషాలకి మీరు దానం చేసుకోండి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి దశ మహావిచ్చల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రజపాన్ని ఆమె యొక్క అనుష్ఠానాన్ని మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు